హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట గుత్తి వంకాయ గుజ్జు పచ్చడి. దాని కాంబినేషన్ వచ్చేసి ఆమ్లెట్ అండి. చాలా బాగుంటుంది. ఆ తయారయ్యే విధానం మనం ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, వంకాయ గుజ్జు పచ్చడి కావాల్సిన ఐటమ్స్: గుత్తి వంకాయలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొత్తిమీర. ఆమ్లెట్ కావాల్సిన గుడ్లు 2, చింతపండు పులుసు, నానబెట్టుకున్న చింతపండు పులుసు. దానికి కావాల్సిన తాలింపుకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చిన్నులపాయ రబ్బలు, ఎండుమిరపకాయలు. మన వంటలోకి వెళ్ళిపోదామండి సార్. తాలింపుకి కరివేపాకు. మనం ఇప్పుడు బాండీలో ఆయిల్ పోసుకొని వంకాయని వేయించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయలు మనం వేసుకోవాలి. నూనెలో ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి. మగ్గేంత వరకు వంకాయలు మగ్గ పెట్టుకోవాలి. దాంతోపాటు పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గ పెట్టుకోవాలి. ఇవి లైట్గా మగ్గ పెట్టుకొని మిక్సీలో తీసుకోవాలండి పచ్చిమిరపకాయలు. లైట్గా మగ్గ పెట్టుకొని పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పచ్చిమిరపకాయలు మిక్సీకి పట్టుకోవాలి.
ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇప్పుడు దోరగా వేగినదాకా మనం మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు మగ్గాలి. ఏమంటే ఇప్పుడు మగ్గిందా లేదో చూసుకుందామండి. వంకాయలు మగ్గినా లేదో చూసుకుందాం. ఇంకా మగ్గలేదండి, ఇంకా మగ్గాలి. చక్కగా మగ్గితే ఏమవుతుందంటే గుజ్జు అనేది బయటకు వస్తుంది అనమాట. తోలు పలచగా అయిపోయి చక్కగా గుజ్జు బయటకు వస్తుంది. మగ్గాలి బాగా, ఎంత మగ్గితే అంత టేస్ట్, పచ్చివాసన కూడా ఉండదు. ఓకేనండి, ఇవి మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు మనం తోలు తీసుకుందాం. అట్లా పలచగా తోలు ఒలుచుకోవాలి. అట్లా పలచగా తోలు ఒలుచుకోవాలి. అది పై పైన ఆ తోలు వస్తుంది చూసారా, అది ఒలుచుకోవాలి. ఆ లోపల ఉన్న గుజ్జు మనకి ఇంపార్టెంట్. ఆ తొక్కులు ఇంకా పనికిరావండి. అలా పలచగా ఈ వంకాయలు వేడి మీద ముట్టుకోకండి, ఎందుకంటే చేయి కాలుతుంది. బాగా చల్లారిన తర్వాత తీసుకోండి, తోలు కూడా మీకు ఫ్రీగా వస్తుంది. చూసారా, అంటే ఇంకా వేడి ఉంది, పొగలు వస్తున్నాయి. మీరు మాత్రం చేతులు కాలకుండా ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత తోలు తీసుకోండి. శుభ్రంగా ఫ్యాన్ కింద కూర్చొని తోలు తీసుకోండి. అంటే బాగా చల్లారలేదు. చూసారా, అది అరటిపండు తొక్కవలసినట్టుగా వచ్చినాయి. అట్లా రావాలి. అంటే బాగా మగ్గాలి వంకాయ. నూనెలో మూత పెట్టుకొని బాగా మగ్గ పెట్టుకోవాలి. అప్పుడు మీకు గుజ్జు అనేది తయారవుతుంది లోపల. పై తోలు తీసేయాలి. అది తోలు తీసేయడం అయిపోయిందండి. తోలు తీసి పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఏం చేయాలంటే దాన్ని మనం ఒక గిన్నెలో తీసుకోవాలి. ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే అందులో పుచ్చులున్నా ఏమైనా పురుగు ఏమైనా ఉన్నా మనం చూసుకోవాలండి. అది అది అట్లా తీసి లోపల పురుగు ఏమైనా ఉందా చూసుకోవాలి, కనబడుతుంది మనకి. కొన్ని పుచ్చు వంకాయలు ఉంటాయి, తెలియక మనం వేసామనుకుంటే పురుగు ఉండే ఛాన్స్ ఉంది. అట్లా చూసుకొని పురుగు ఉందా లేదా చూసుకున్న తర్వాత పురుగులు ఏం లేవు, నీట్గా ఉన్నాయి వంకాయ. ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసుకుందాం. ఇదిగోండి, మొత్తం తొక్క తీసుకున్న గుత్తి వంకాయ గుజ్జు. ఇప్పుడు మనం ఆ చిన్న తెపాడలో తీసుకొని మెదుపుకోవాలి. చిన్న బౌల్లో అలా తీసుకోండి, చిన్న తెపాడలో తీసుకోండి. ఆ గుజ్జు అంతా అందులో వేసిన తర్వాత పప్పు గుత్తి ఉంది కదండి, పప్పు గుత్తితో మనం నలుపుకోవాలి. చూసారా, ఇట్లా మెదుపుకోవాలి. గుజ్జు అంతా ఏమవుతుందంటే చక్కగా ముక్కలు ముక్కలుగా లేకుండా చక్కగా నీట్గా ఉంటుంది. అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ చింతపండు పులుసు నలిగిపోయిందండి, శుభ్రంగా మెత్తగా అయిపోయింది. చింతపండు పులుసు పోసుకుందాం. శుభ్రంగా పిసుక్కున్న చింతపండు నీళ్ళు కావలసినంత వరకు పోసుకుందాం. తర్వాత మళ్ళీ కలపాల్సింది పచ్చిమిరపకాయ మనం మిక్సీ వేసుకున్నాం కదా, అది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి చూసి, ఎందుకంటే కొద్దిగా కూడా వదులుకోకూడదు దీన్ని. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సరిపడినంత ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు కరివేపాకు, ఇదే పుదీనా, కొత్తిమీర, సరిపడా ఉప్పు, సరిపడా ఉప్పు. ఇప్పుడు కలుపుకున్నాం కదండి, కొంచెం చిక్కగా ఉంది చింతపండు చాలు. మరి పలచగా ఉండకూడదు, మరి చిక్కగా ఉండకూడదు. రైస్లోకి కలుపుకోవటానికి బాగుంటుంది. ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలండి. అన్నీ కలిపేసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, సాల్ట్, గుత్తి వంకాయ గుజ్జు. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. మొదటగా చిన్నుల్లిపాయ, తర్వాత పచ్చిశనగపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం వేగాలి. ఒక అర నిమిషం వేగాలి. ఇప్పుడు కరివేపాకు. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు మనం అన్నీ కలుపుకున్న వంకాయ గుజ్జు, పచ్చిమిరపకాయలు పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసుకున్నది తాలింపు వేసుకుంటున్నాం. తాలింపు కరెక్ట్గా తయారైన తర్వాత మనం స్టవ్ కట్టేసుకొని ఇది యాడ్ చేసుకొని కలుపుకోవాలి ఒక అర నిమిషం. అంతేకాదండి, అయిపోయింది వంకాయ గుజ్జు పచ్చడి తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీని కాంబినేషన్ వచ్చేసి ఆమ్లెట్కి వెళ్ళిపోదాం. ఆమ్లెట్ వేసుకుందాం. మనం ఇప్పుడు ఆమ్లెట్ వేసుకోబోతున్నామండి. ముందుగా సరిపడినంత సాల్ట్, కొంచెం కారం, లైట్గా 2 చుక్కలు వాటర్ ఆమ్లెట్లో గుడ్లో కలవడానికి. గుడ్డు మనం ఇట్లాగా పెట్టుకొని పోసుకోవాలి. దాన్ని శుభ్రంగా కలుపుకోవాలి. గుడ్డు మొత్తం ఉప్పు కారం కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి, వంకాయ గుజ్జు పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా తయారైన వంకాయ గుజ్జు పచ్చడి రెడీ అయిపోయిందండి. దాని కాంబినేషన్ వచ్చేసి ఆమ్లెట్. మీరు వైట్ రైస్లోకి వడ్డించుకుని తినండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వంట కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.